యేసుక్రీస్తునాథుని అతి శ్రేష్టమైన పవిత్రమైన నామంలో వందనాలు, దైవాశీస్సులు. రోహిత్ బాబు యొక్క రోహిత సాత్విక
సాత్విక్ మార్చేసారు.
ఇప్పుడే మార్చేశారు. ఏమో 2 నిమిషాలని పేరు మార్చేశారు. డోలారోహణ వేడుక అంటారు దీన్ని. డోలారోహణ వేడుక అంటే అదేదో ఇంత సంతోషంగా సెలబ్రేట్ చేసుకుంటున్నటువంటి కుటుంబానికి అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను. ఇదొక వేడుకగా దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాం, దేవుణ్ణి ఆరాధిస్తున్నాం. మన స్తుతులను, మన స్తోత్రాలను దేవుడు అంగీకరించి ఈ చంటి బిడ్డను దేవుడు ఆశీర్వదించాలని, బాబు మీద దేవుని యొక్క సన్నిధి ఉండాలని మనం మనసారా కోరుకుందాం, బిడ్డను ఆశీర్వదిద్దాం. దేవుని పరిశుద్ధ వాక్య భాగంలో నుండి ఒక్క మాట చదివి కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుని అందరూ కూడా చంటి బిడ్డను ఆశీర్వదించి ఇక్కడి నుంచి మనం సెలవు తీసుకుందాం. దేవుని పరిశుద్ధ వాక్య భాగంలో నుండి అపోస్తలుల కార్యములు 13వ అధ్యాయము, అపోస్తలుల కార్యముల గ్రంథము 13వ అధ్యాయము 36వ వచనాన్ని చదువుకుందాం. దావీదు దేవుని సంకల్పము చొప్పున తన తరము వారికి సేవ చేసి నిద్రించి తన పితరుల యొద్దకు చేర్చబడి. చిన్న ప్రార్థన. ప్రేమ కలిగిన మా దేవ, పరిశుద్ధ రక్షకుడా, ఘనమైన మా కన్న తండ్రి, ఈ సమయంలో నాతోనూ నీ పిల్లలందరితోనూ మీరే మాట్లాడండి. అయ్యా తండ్రి, జయశ్రీ దంపతులకు మీరు ఇచ్చినటువంటి ఈ బహుమానమును బట్టి ఈ కుటుంబం సంతోషిస్తుంది. ఈ కుటుంబంతో మేమందరం సంతోషిస్తున్నాం నాయన. మేమందరం సంతోషించడమే కాదు, మేమందరం ఏక మనసుతో మిమ్మల్ని స్తుతిస్తున్నాము, ఆరాధిస్తున్నాము. ఈ ఆరాధనలు, ఈ స్తుతులు, ఈ నైవేద్యమును మీరు స్వీకరించి మాతో మీరు మాట్లాడమని, మీ యొక్క సన్నిధి భాగ్యమును మాకు దయచేయమని యేసు పుణ్యనామమును వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, చదవబడిన వాక్య భాగంలో ఉన్న ఒకే ఒక మాట మీద నేను దృష్టి ఉంచి, మనమందరం దృష్టి ఉంచి ధ్యానం చేద్దాం. ఆ ఒకే ఒక మాట ఏంటంటే దేవుని సంకల్పము. దేవుడు ప్రతి ఒక్కరి పట్ల ఒక ప్రత్యేకమైన సంకల్పము అనేది కలిగి ఉన్నాడు. దేవుని మాస్టర్ ప్లాన్ అనేది ఎప్పుడో సందర్భాన్ని బట్టి, సమయాన్ని బట్టి అప్పటికప్పుడు ఆయన ప్లాన్ చేంజ్ చేయడు. ఆయన తన యొక్క సంకల్పము అనేది ఎప్పుడు రచయించాడు, ఎప్పుడు నిర్ణయించాడు అంటే, ఈ జగత్తుకు పునాది అనేది వేయబడక మునుపే, కనబడుతున్న ఈ దృశ్యాదృశ్య ప్రపంచం అనేది లేనప్పుడే దేవుడు తన యొక్క సంకల్పమును ఆయన కలిగి ఉన్నాడు. ఈ మాట పరిశుద్ధ బైబిల్ గ్రంథం ఎంతో స్పష్టంగా, ఎంతో వివరంగా సెలవిస్తూ ఉంది. దేవుడు తాను రచించిన సంకల్పము, తాను కలిగి ఉన్న తన సంకల్పాన్ని గూర్చి ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయము 8వ వచనము, కాలము సంపూర్ణమైనప్పుడు జరగవలసిన ఏర్పాటును బట్టి ఆయన తన దయా సంకల్పము చొప్పున
తన చిత్తమును గూర్చిన మర్మమును
తన చిత్తమును గూర్చిన మర్మమును
మనకు తెలియజేసి మనకు సంపూర్ణమైన జ్ఞాన వివేచన కలుగుటకు ఆ కృపను మన ఎడల విస్తరింపజేసెను.
అంటే కాలము సంపూర్ణమైనప్పుడు జరగవలసిన ఏర్పాటును అనుసరించి ఏవేవి జరగాలో అవి కాలము సంపూర్ణమైనప్పుడు దేవుడు తెలియజెప్పాడు. 12వ వచనంలో కూడా, మరియు క్రీస్తునందు ముందుగా నిరీక్షించిన మనము తన మహిమకు కీర్తి కలగవలనని దేవుడు తన చిత్త ప్రకారమైన సంకల్పమును బట్టి మనలను ముందుగా నిర్ణయించి ఆయన యందు స్వాస్యముగా ఏర్పరిచెను.
తన దేవుడు తన చిత్త ప్రకారం సంకల్పమును బట్టి మనల్ని ముందుగా నిర్ణయించి ఆయన యందు స్వాస్థ్యముగా ఏర్పరచెను.
ముందుగా, ఎంత ముందుగా అంటే కనబడేది ఏ దృశ్యాదృశ్య ప్రపంచం అనేది ఏది లేనప్పుడు, కాలపు పరిమితులు కదలనప్పుడు, అనాది కాలమున తన సృష్టి కార్యములు ముందుగానే తన యొక్క మనసులో సమస్తాన్ని దేవుడు చూశాడు. సమస్తాన్ని ఆయన ఎరిగి ఉన్నవాడు. ఆ ఎరిగి ఉన్న దేవుడు ఏం చేశాడు అంటే, ఈ భూమి మీద ఉన్న మనుషులందరినీ పుట్టించేటప్పుడు ఎవరిని ఎందుకొరకు పుట్టించాలో, ఎవరిని దేనికోసం ఆయన నిర్ణయించాలో ముందుగానే ఆయన సమస్తాన్ని తెలిసి ఉన్నవాడు, కలిగి ఉన్నవాడు. ఒక మాట మీకు అర్థమయ్యేలాగా వివరంగా చెబుతాను. ఎక్కడైనా ఒక అపార్ట్మెంట్ కట్టాలన్నా, ఒక బిల్డింగ్ కట్టాలన్నా ఆ చేసే పని వాళ్ళకు పూర్తిగా తెలీదు. అక్కడ ఎందుకు ఫిల్లర్ వేస్తున్నారో, అక్కడ ఎందుకు ఆ రాడ్లు వాడుతున్నారో ఎవరికి తెలియదు. మొత్తం తెలిసిన వాడు ఎవరంటే దాని ఇంజనీర్కి మొత్తం తెలుసు. అసలు ఏ వస్తువు అక్కడ లేనప్పుడు ఇంజనీర్ యొక్క మనసులో ఆ బిల్డింగ్ కట్టిన తర్వాత ఎలా ఉండబోతుందో ఇంజనీర్కి సమస్తము తెలుసు.
దాన్ని బట్టే బ్లూ ప్రింట్ అనేది తీసుకుంటాడు, దాన్ని బట్టే ప్లానింగ్ అనేది అప్రూవల్ పెడతాడు, దాన్ని బట్టే సమస్తాన్ని జరిగిస్తాడు సివిల్ ఇంజనీరు. ఒక సివిల్ ఇంజనీర్ ఒక బిల్డింగ్ కట్టక మునుపు ఆ బిల్డింగ్ అంతా తన మనసులో ఊహించుకుంటాడు, తన కంప్యూటర్లో తన సిస్టంలో దాన్ని పొందుపరుస్తాడు. ఆ కొలతలు, ఆ నిర్మాణము, దానిని బట్టే సమస్తాన్ని జరిగిస్తాడు. అలాగే దేవుడు కూడా ఈ భూమిని, భూమి మీద ఉన్న కృత్యాలను కలగజేయక మునుపే సమస్తాన్ని ఆయన ఎరిగిన వాడే, సమస్తాన్ని ఆయన ముందుగానే తెలిసిన వాడే. ఏది చేయాలో, ఎందుకు చేయాలో, ఎప్పుడు చేయాలో, ఎవరిని దేని కొరకు ఆయన ఈ భూమి మీదకి పంపించాలో అన్నీ ఎరిగినటువంటి వాడు దేవుడు. చాలా మందికి దేవుని గురించిన అవగాహన సరిగా లేక, అయ్యో పాపం దేవుడు మాత్రం ఏం చేస్తాడులేండి, దేవుడు కూడా ఒక అమాయకుడు అనేటువంటి అభిప్రాయం చాలా మంది కలిగి ఉంటారు. దేవుడు అమాయకుడు కాదు, దేవుడు అనంత జ్ఞాని. అనంత జ్ఞాని అయిన దేవుడు జ్ఞానమునకు పరిమితులు లేనివాడు ఆయన. అనంత జ్ఞాని అయినటువంటి దేవుడు ప్రతిదానిని దాని దాని పని కొరకు ఆయన కలుగజేశాడు. మనం వెతికితే ఈ భూమి మీద ఏది వేస్ట్ అనిపించదు. మనకు తెలియనంతసేపు మన అజ్ఞానాన్ని బట్టి మనం అనుకుంటాం చాలా వేస్ట్ అన్ని అనవసరం అండి అని అనుకుంటాం మనం. భూమి మీద ఉన్న చిన్న గడ్డి పరకు కూడా వేస్ట్ కాదు, అది కూడా దానికి ఏదో పని దేవుడు నియమించాడు. బొప్పాయి కాయలు మనం తిన్నాం, దాని పళ్ళు బాగా ఆరోగ్యానికి మంచివని అనుకున్నాం. ఏనాడైనా ఎవరికైనా ఆ ఆకుల్లో కూడా ఔషధ గుణాలు ఉన్నాయని తెలిసిందా అంటే ఏం తెలీదు, బయట పారేసేవారు అంతే. కొన్ని రోజులకి డెంగ్యూ ఫీవర్కి ఆ బొప్పాయి ఆకులే ఔషధ గుణాలు కలిగినవి, వాటి రసం తాగితే ప్రాణం నిలబెడుతుంది, ప్లేట్లెట్ కౌంట్ నిలబెడుతుందని మనం తెలుసుకున్నాం. మనం తెలుసుకోవడానికి లేట్ అవుతుందేమో కానీ సమస్తాన్ని ఎరిగిన దేవుడు ముందుగానే అన్నిటినీ పుట్టించాడు. ముంగమూరు దేవదాసయ్య గారు ఒక మాట రాస్తారు సమర్పణ ప్రార్థనలు అనే పుస్తకంలో. మేము పాపం చేయటం ద్వారా మేము రోగులమవుతామని నీకు ముందే తెలుసయ్యా. మా రోగముల నుండి మేము ఉపశమనం పొందడానికి అవసరమైన ఔషధ గుణములు కలిగిన వృక్షములను కూడా ముందుగానే చేసావు. అండి, మనకి ఏదేది కావాలో అన్నీ ఆయనకి ప్రీ ప్లాన్డ్, ఆయనకి అన్నీ తెలుసు. తల్లి గర్భంలో ఉన్నప్పుడు బిడ్డ శ్వాస తీసుకోడు, శ్వాస తీసుకునే ప్రక్రియ అనేది కనపడదు. భూమి మీద అడుగు పెట్టగానే శ్వాస నిశ్వాసలు అనేవి ప్రారంభమవుతాయి. అమ్మ కడుపులో ఉన్నప్పుడు మనం అందరూ అపీల్ పెట్టుకున్నామా, భూమి మీదకి వెళ్తున్నాను నాకు ఆక్సిజన్ కావాలని?
ఏమండి, మనం ఒకవేళ కానీ స్పేస్లోకి వెళ్తే మనం పట్టుకుని వెళ్ళాలి కూడా ఆక్సిజన్. అమ్మ కడుపులోంచి భూమి మీదకి వచ్చేసరికి మనం ఏం ఆక్సిజన్ పట్టుకుని రాలేదు, ఆల్రెడీ భూమి మీద ఆక్సిజన్ ఉంది. మనం తీసుకోవడానికి అవసరమైనంత ప్రాణవాయువు ఉంది. ప్రాణవాయువు యొక్క విలువ ఎప్పుడు తెలిసిందంటే కరోనా వచ్చాక తెలిసింది. బొప్పాయి ఆకుల విలువ ఎప్పుడు తెలిసిందంటే డెంగ్యూ వచ్చాక తెలిసింది. అప్పటి వరకు మనిషికి విలువ తెలియలేదు వాటి యొక్క విలువ. ఆ దేవుడు నాకేం చేశాడండి, వాళ్ళకేమో సొంత ప్లాట్లు ఉన్నాయి, మాకు మా అద్దె ప్లాట్లు, మాకేం చేశాడు దేవుడు? పీల్చుకోవడానికి గాలి ఇచ్చాడు, బ్రతకడానికి జీవితం ఇచ్చాడు ఆయన. ఏమేమి మనకు కావాలో వాటన్నిటినీ ఆయన ముందుగానే ఎరిగి జగత్తోత్పత్తికి మునుపే ఆయన సమస్తాన్ని ఎరిగిన వాడై సమస్తాన్ని నిర్వహించాడు, సమస్తాన్ని నిర్మించాడు. అందుకే ఏది వ్యర్థం కాదు, ప్రతిదాన్ని దాని దాని పని కొరకు దేవుడు చేశాడు. ఇక్కడ కూర్చున్నటువంటి మనమందరం కూడా దేవుడు ఏదో ఒక ప్లాన్ ప్రకారంగానే దేవుడు మనల్ని పుట్టించాడని మనం గ్రహించాలి. ఈరోజు ఊయల తొట్టిలో వేసి ఆనందించబోతున్నాం ఆ చంటి బిడ్డను బట్టి, బాబును బట్టి మనం అందరూ సంతోషించి ఆనందించేటువంటి ఈ ఘట్టంలో ఒక ప్రాముఖ్యమైన విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తున్నది ఏంటంటే, ఆ బాబు పట్ల కూడా దేవునికి ఒక ప్రణాళిక ఉంది. దావీదు తన తరములో దేవుని సంకల్ప ప్రకారము సేవ చేశాడట. అంటే దావీదు పట్ల దేవునికి ఒక ప్రత్యేకమైన ప్రణాళిక అనేది ఉంది. మోషేను పుట్టినప్పుడు తల్లి గుర్తించింది, ఈ బిడ్డ దివ్య సుందరుడై ఉన్నాడు, వీడి పట్ల ఏదో దేవునికి ప్రణాళిక ఉండే ఉంటుంది. లేదు లేదు, స్పష్టంగానే ఆమె గ్రహించింది. ఉగ్గుపాలతోనే బిడ్డకు నేర్పించింది, కుమారుడా నువ్వు అందరిలో అంటాడు కదరా, నీ పట్ల దేవునికి ఒక ప్రత్యేకమైన ప్రణాళిక ఉంది. తన ప్రజలైన ఇశ్రాయేలీలు దాస్య కాడి క్రింద నుండి విడిపించే శక్తి సామర్థ్యం దేవుడు నీకు ఇస్తాడు, నీ ద్వారానే ప్రజలు విమోచన అనేది పొందుతారు అని కుమారుడికి ఉగ్గుపాలతో నేర్పించింది ఆ తల్లి. ఎందుకనంటే తన కుమారుడి పట్ల దేవునికున్న సంకల్పాన్ని ఆమె గుర్తించగలిగింది. పిలిచారు, వచ్చాం అండి, దీవించి వెళ్ళిపోతాం, ఏదో కాస్త భోజనం పెడతారు, ఆనందించి వెళ్ళిపోతాం. అదే కాదు ఇక్కడ కావాల్సింది. మరో ప్రాముఖ్యమైన విషయం చెప్పుకుని ధ్యానం చేసుకుని ఇక్కడి నుంచి మనం కానీ వెళ్ళగలిగితే, ఇక్కడి నుంచి మనం సెలవు తీసుకుంటే మన జీవితాలకు కూడా ఆశీర్వాదం దొరుకుతుంది. ఏంటా ఆశీర్వాదం అయ్యా అంటే, నా పట్ల దేవునికున్న ప్రణాళిక ఏంటి?
దావీదు తరంలో దావీదుకు ఒక ప్రత్యేకమైన ప్రణాళిక దేవుడు రచించుంచాడు. ఇలా చెయ్యాలి, ఈ సేవ చెయ్యాలి, ఈ ప్రకారంగా బ్రతకాలి, ఈ ప్రకారంగా బ్రతికితేనే దేవుని యొక్క సేవ, దేవుని యొక్క చిత్తము సంపూర్ణమవుతుంది అని దావీదు గ్రహించగలిగాడు. దావీదుకు ఉన్నటువంటి ఒక ప్రత్యేకత ఏంటంటే, బైబిల్ చెబుతుంది, దేవుని చిత్తాన్ని అనుసరించే మనస్సు అతనికి ఉందట. మొదటి సమూయేలు గ్రంథంలో అంటే దావీదు భక్తుని గూర్చి దేవుడిచ్చిన సాక్ష్యం ఇది, మనుషులిచ్చిన సాక్ష్యం కాదు. నా సంకల్పానుసారమైన మనసు, నా చిత్తానుసారమైన మనసు కలిగినటువంటి ఒకడిని నేను కనుగొన్నానంటాడు 13:14లో మొదటి సమూయేలు గ్రంథంలో. మొదటి సమూయేలు గ్రంథం 13 అధ్యాయం 14 వచనము.
యెహోవా తన
తన చిత్తానుసారమైన మనసు గల ఒకరిని కనుగొని ఉన్నాడు.
ఒకని కనుగొని ఉన్నాడు. నీకు ఆజ్ఞాపించిన దాన్ని నీవు గైకొనకపోతివి గనుక.
ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు తన సంకల్పం ఏంటో, దేవుని మనసులో ఆ తరంలో ఉన్న దేవుని చిత్తం ఏంటో, దేవుడు ఏమనుకుంటున్నాడో అది తెలుసుకుని గ్రహించి దాని ప్రకారంగా బ్రతికినటువంటి ధన్యజీవి దావీదు. ఈ రోజున క్రైస్తవ సోదరులైనా, ముస్లిం సోదరులైనా, అంటే ప్రపంచంలో ఉన్న యూదులైనా, ఈ మూడు వర్గాల వారు తప్పకుండా గౌరవించే వ్యక్తి దావీదు. యూదులు దావీదని పిలుస్తారు, మనం దావీదని పిలుస్తాము, ముస్లిం సోదరులు దావూద్ అని పిలుస్తారు. పిలవడం ఎలాగ పిలిచినా కానీ అతని పట్ల గౌరవభావం ఉంది. ఎందుకు అంటే, గౌరవభావం ఎందుకు వచ్చిందయ్యా అంటే, అతడు దేవుని సంకల్పాన్ని గ్రహించాడు గనక. సాధారణంగా మన దేశంలో దైవభక్తి అనేది ఎక్కువే, అది ఏ మతమైనా పక్కన పెట్టండి, అందరికీ దైవ భయము దైవభక్తి ఉంటుంది. మనది నాస్తిక దేశం కాదు. ప్రపంచంలోకెల్లా దైవభక్తి అనేది కలిగినటువంటి ఏకైక దేశం, అత్యధిక దైవభక్తి కలిగిన ఏకైక దేశం ఏదైనా ఉందంటే అది భారతదేశమే. చిన్న బిడ్డల దగ్గర నుంచి దైవభక్తి దైవ భయము అనేది నేర్పిస్తాం. అంటే వాడు ఊహ తెలుస్తున్న కాడి నుంచి ఏదో దేవుడు ఏదో మతం పక్కన పెట్టండి, మత ప్రస్తావన లేదు ఇక్కడ. ఎవరో ఒకడు ఉన్నాడు, సుప్రీం గాడ్ అనేవాడు ఒకడు ఉన్నాడు, ఆయన యందు భయం కలిగి ఉండాలని నేర్పిస్తాం. కాబట్టి పిల్లలు చిన్నప్పటి నుంచి కూడా ఏదో ఒక దేవుడికి దండం పెట్టుకోవడం. అంటే మన దేశంలో నాస్తికవాదం కొంచెం తక్కువగానే ఉంటుంది, కొంచెంగానే ఉంటుంది. అక్కడక్కడ ఎవరో బైరి నరేషు లేకపోతే బాబు గోగినేని ఇలాంటి వాళ్ళు ఎవరో ఒకరిద్దరు ముగ్గురు కనపడతారు. ఏండి, అంతే తప్ప మిగిలిన వారందరూ ఏదో ఒక దేవుణ్ణి ఆరాధిస్తూ, పూజిస్తూ, గౌరవిస్తూ, ప్రార్థనలు చేస్తూ ఉంటారు. అయితే క్రైస్తవ సోదరులమైన మనమందరం కూడా నిత్యము ప్రార్థన చేస్తూ ఉంటాం. ఈ ప్రార్థనలో రెండు రకాల ప్రార్థనలు ఉంటాయి. మొట్టమొదటి ప్రార్థన ఏంటంటే, నా ఇష్టము నా కోరికలు తీర్చు దేవుడా అని మొర్ర పెట్టడం. ఇష్టదైవం అనేటువంటి కాన్సెప్ట్ కూడా ఉంది మన దేశంలో. ఇష్టదైవం, నాకు ఈ దైవం అంటే ఇష్టం అనే కాన్సెప్ట్ ఉంది. ఆ ఇష్టదైవం దగ్గరికి వెళ్ళినప్పుడు ఈడి ఇష్టాలన్నీ చెప్తాడు. నాకు ఒక అందమైనటువంటి అబ్బాయితో వివాహం జరగాలి, ఈ నా కోరిక తీరిస్తే 7 వారాలు వచ్చి నేను ఉపవాసం ఉండి ప్రార్థన చేసుకుంటానని ఈ ఉపవాస దీక్షలు ఏమంటారు దీని పేరు, స్వస్థతశాలకి వెళ్ళే వాళ్ళు ఇలా మొక్కుకుంటారు. 7 వారాలు 3 వారాలు ఏం తప్పని నేను అనడం లేదు, ఎవరి ఇష్టం వాళ్ళది, ఎవరి సంతోషం వాళ్ళది, వెళ్తే వెళ్ళండి. అయితే ఇక్కడ ఒక మాట నేను చెప్తున్నది ఏంటంటే, నీ ఇష్టము కొరకు నా చిత్తం నెరవేరాలి, నా అభిరుచులు తీరాలి, నా కోరిక నెరవేరాలి అని మనం ప్రార్థనలు చేసుకుంటాం. అలాగే హిందూ సోదరులు, అలాగే ముస్లిం సోదరులు. అదంతా ఏంటంటే దిగువ స్థాయి ప్రార్థన జీవితం. కానీ కాస్తంత మెచ్యూర్ అయితే నీవు ఏం చేస్తావంటే, నా ఆశ నా కోరిక తీరడం కాదు, నీ చిత్తము నెరవేరును గాక. యేసు ప్రభు వారు నేర్పిన ప్రార్థన. దీన్ని పరలోక ప్రార్థన అని చాలా మంది అంటారు. పరలోక ప్రార్థన అనే దానికంటే ప్రభు నేర్పిన ప్రార్థన అనడం బాగుంటుంది. ప్రభు నేర్పిన ప్రార్థన ఏంటయ్యా అంటే, పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యము వచ్చునుగాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి మీదను దేవుని చిత్తము నెరవేరాలి అని అభిలాషించడం, కోరుకోవడం అది చాలా ప్రధానమైనది. దేవా, నీ చిత్తం ఏంటి? ఈ తరంలో నా పట్ల నీకున్న ఉద్దేశం ఏంటి? నా బ్రతుకు ద్వారా నాకు ఒక జీవితం అనేది ఇచ్చావు కదా, ఈ జీవితాన్ని నువ్వు నాకు ఎందుకు ఇచ్చావు? దీని పట్ల నీకు ఉన్న ఉద్దేశం ఏంటి? నీ సంకల్పం ఏంటి అని ఎవరైతే అడుగుతారో వాళ్ళే దావీదులు అవుతారు అన్నమాట. లేదు ఏటీఎం కార్డు పెట్టి అమౌంట్ కొట్టి డబ్బులు తెచ్చుకున్నట్టు దేవుడి దగ్గరికి వెళ్ళి, దేవా నాకు ఉద్యోగం కావాలి, సరే ఇచ్చాడు. ప్రభా నాకు ఒక అందమైన అమ్మాయితో వివాహం అవ్వాలి, అయిపోయింది. నాకు పిల్లలు కావాలి, అయిపోయింది. ఇంతే, జీవితకాలం అంతా అడుక్కోవడమే, బ్రతుకంతా అడుక్కోవడమే.
నాకు అది కావాలి, ఇది కావాలి అడగడం తప్పని అంటలేదు. ఇదే కాదు ప్రార్థన జీవితం అంటే, ఇదే కాదు మానవ జీవితానికి విలువనిచ్చేది. ప్రభువా, నీ చిత్తం ఏంటి నాయన? నువ్వేమనుకుంటున్నావు? నీ ఆశ ఏంటి? నీ కోరిక ఏంటి? నీ సంకల్పం ఏంటి? నేనేం చేస్తే నువ్వు సంతోషపడతావు అని ఎదురు దేవుణ్ణి అడగడం కాస్త మెచ్యూర్ అయినటువంటి వారి ఆలోచన విధానం. పిల్లలు ఉంటారు, అమ్మా నాకు ఆకలి నన్ను పెట్టు, అమ్మా నేను బయటికి వెళ్తాను ఆడుకుంటాను, బాల్ కొను, బ్యాట్ కొను, ఇంకన్నీ కొను, ఇవి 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 జలగకు ఇమ్ము ఇమ్ము అని ఇద్దరు పిల్లలు ఉన్నట్టు పిల్లలకి ఇవి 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 అని మైండ్ ఉంటుంది. కొంచెం ఎదిగిన పిల్లలు మా అమ్మ నాన్నకి ఈరోజు పుట్టినరోజు కాబట్టి, పెళ్లి రోజు కాబట్టి వాళ్ళని సంతోషపరిచేది ఏదో ఒకటి మనం ఇద్దాం. ఆ మెచ్యూరిటీ ఎవరికైతే వస్తుందో వాళ్ళే నీ చిత్తము నెరవేరునుగాక అని ప్రార్థన చేస్తారు. వాళ్ళే దావీదులు కాగలుగుతారు. ఆ పుట్టిన బిడ్డకు మోషే తల్లి యోకెబెదమ్మ నేర్పినట్టు జయశ్రీ కూడా, రే బాబు నువ్వు పుట్టింది ఫలానా దానికోసం రా, నువ్వు బ్రతుకుతున్నది ఫలానా దానికోసం రా, ఊరికనే నువ్వు పుట్టలేదు, ఊరికనే నువ్వు ఈ భూమి మీద అడుగు పెట్టలేదు, దేవునికి ఒక ప్లాన్ ఉంది అని చెప్పగలగాలి అనుకోండి. ముందు జయశ్రీ తెలుసుకోవాలి, తన తండ్రి తెలుసుకోవాలి. వాళ్ళిద్దరూ గ్రహించాలి ఏంటనంటే, మేము ఊరికనే ఈ భూమి మీద రాలేదు, దేవుడికి ఏదో ఒక ప్రత్యేకమైన ప్రణాళిక ఉంది. ఈ యొక్క మధ్యాహ్న కాల సమయంలో ఈ ఒక్క మాట మీరు గుర్తుపెట్టుకుని ఇక్కడి నుంచి వెళ్ళండి. నువ్వు ఊరికనే దేవునిలోకి రాలేదు, ఊరికనే ఈ భూమి మీద జీవించట్లేదు, ఇంకా జీవితం కలిగి ఉన్నావు, ఇంకా ఆయుష్ ఆరోగ్యం అనేది ఉంది అంటే దేవునికి ప్రత్యేకమైనటువంటి ఒక ప్రణాళిక ఉంది. ఆ ప్రణాళిక నువ్వు గ్రహించిన నాడు, గ్రహించిన ఆ ప్రణాళిక ప్రకారం జీవించిన నాడు నీ బ్రతుకు ధన్యమవుతుంది. దేవుని ప్రణాళిక ప్రకారం ఆ చంటి బిడ్డను పెంచిన నాడు ఆ బిడ్డ జీవితము సార్థకమవుతుంది. ఇశ్రాయేలీయులంట తమ పట్ల దేవుని సంకల్పమును నిరాకరించారట. దేవుని సంకల్పాన్ని నిరాకరించి వారు శాపగ్రస్తులయ్యారు. దేవుని సంకల్పాన్ని గ్రహించి దేవుని చిత్తానుసారంగా అడుగులు వేసిన దావీదు ఒక ప్రవక్తగా, రాజుగా కీర్తింపబడ్డాడు. దేవుని కొరకు శూరకార్యాలు చేయగలిగాడు. మధ్యాహ్నకాల సమయంలో మనం తీర్మానం చేసుకుందాం. ప్రభా, నీ సంకల్పం నెరవేర్చే ధన్యజీవిగా నన్ను మార్చండి, నీ సంకల్ప ప్రకారంగా ఈ భూమి మీద బ్రతికే వ్యక్తిగా నేను ఉండాలి అని మనం కానీ ప్రార్థన చేసుకుంటే ఈ తరంలో దేవుని సంకల్పం మనకు అర్థమవుతుంది. సార్వత్రిక క్రైస్తవ సమాజం పట్ల, సంఘము పట్ల దేవునికున్న ప్రణాళిక కుదురుబాటు కాలాలు ఇవి. అన్నిటికీ కుదురుబాటు కాలంలో రావాలని దేవుడు ఆది నుండి తన పరిశుద్ధ ప్రవక్తల చేత పలికించాడు అని అపోస్తలుల కార్యం 3వ అధ్యాయంలో దేవుడు రాయించాడు. ఈ కుదురుబాటు కాలాల్లో ఉన్నాం గనక మన బ్రతుకును కుదురుబాటు చేసుకుందాం, మన బోధలను కుదురుబాటు చేసుకుందాం. దేవుని ప్రణాళిక ప్రకారం జీవించడానికి మనం జయ జీవితం జీవిందాం. అట్టి కృప మనందరికీ ఈ దినాన్న డోలారోహణ జరుగుతున్నటువంటి ఆ పసిబిడ్డకును దేవుడు కృప చూపి నడిపించునుగాక.
రండి ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి, కన్నులు మూయండి, నాతో పాటు ప్రార్థనలో ఏకీవించండి. దేవుణ్ణి అడగండి, దేవా నా పట్ల నీకున్న ఉద్దేశం ఏంటి, నా పట్ల నీకున్న తలంపులేంటి, నా పట్ల నీ చిత్తం ఏంటి నాయన అని అడగండి. నా పట్ల నీకున్న ఉద్దేశం నెరవేర్చడానికి, నీ యొక్క చిత్తాన్ని నెరవేర్చడానికి నన్ను నేను సమర్పించుకుంటున్నాను, నాకు సహాయం చేయండి అని అడుగుదాం. అందరూ అడుగుదాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. దేవా నీకు వందనాలు, వందనాలు.